నామినీ గోల్డ్ అనేది post emergent broad spectrum systemic herbicide. ఇది కలుపు మొలిచిన తర్వాత వాడేటువంటి కలుపు మందు. అదేవిధంగా ఒకటి కంటే ఎక్కువ జాతి కలుపు మొక్కలను నాశనం చేస్తుంది.
మొక్క యొక్క ఏ భాగం మీద స్ప్రే చేసినప్పటికీ మొక్క మొత్తం వ్యాపించి మొక్కని చంపివేస్తుంది. నామినీ గోల్డ్ అనేది పిఐ ఇండస్ట్రీస్ వారి ఉండేటువంటి ఫార్ములా బిస్పైరిబాక్ సోడియం టెన్ పర్సెంట్.
దీనిని ఏ సమయంలో వాడాలి? సాధారణంగా దీన్ని కలుపు మొక్క అనేది రెండు నుంచి మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే దీన్ని వాడాలి. అప్పుడు మాత్రమే ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది ఏ ఏ పంటలకి సిఫార్సు చేయబడింది? ఇది నామినీ గోల్డ్ అనేది వరి పంటకి సిఫార్సు చేయడం అనేది జరిగింది. ఇది నాటు వేసిన వరి కావచ్చు, లేదంటే డ్రమ్ సీడు, ఏదో వరి, ఇలాంటి వరి అన్ని రకాలైనటువంటి వరి పంట. ఇది ఏ ఏ కలుపు జాతులపై ప్రభావితంగా పనిచేస్తుంది? ఇది ఎక్కువగా తుంగ, తోడంగి, అదేవిధంగా సూదిబొద్దు, వెడల్పాటి ఆకులు కలిగినటువంటి మొక్కలు, అదేవిధంగా నీటిలో ఉండేటువంటి మొక్కల్ని వీటిపై సమర్థవంతంగా పనిచేస్తుంది. తుంగలో బ్రహ్మతుంగని మాత్రం ఇది కొద్దిగా ముదిరిన తర్వాత చంపలేదు. అదే లేత దశలో అయితే సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. గనుపుల గడ్డి విషయానికి వచ్చినప్పుడు కూడా లేత దశలో అంటే రెండు మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రం దాన్ని నివారిస్తుంది. కానీ మరలా ఈ గనుపుల గడ్డి అనేది తిరిగి రావడం అనేది జరుగుతుంది. బ్రహ్మతుంగ విషయంలో కూడా మనం పిచికారీ చేసినప్పుడు చనిపోతుంది, కానీ మళ్ళీ మొలవడం అనేది జరుగుతుంది. వీటిని సమర్థవంతంగా చంపేటట్టు చంపేటట్టు ఉండదు. ఈ నామినీ గోల్డ్లో మనం మిక్స్ కలిపి పిఏ మిక్స్ కానీ లేదంటే ఆల్ మిక్స్ కానీ కలిపి వాడుకున్నట్లయితే తక్కువ ఖర్చులో మనం కలుపు మందు అనేది. నామినీ గోల్డ్ పిచికారి చేసే ముందు పొలంలో నీరు తీసివేసి పిచికారి చేసుకోవాలి. పిచికారి చేసిన తర్వాత మళ్ళా ఇరవై నాలుగు గంటల తర్వాత నీళ్లు పెట్టుకోవాలి. దీన్ని మీరు పిచికారి చేసే సమయంలో దీని మందు అనేది మనకి వాటర్ ట్యాంక్లో మీరు పూర్తిగా కలపకపోయినా, లేదంటే స్ప్రే చేసేటప్పుడు అంటే మనకు ఒకే దగ్గర ఎక్కువగా స్ప్రే చేసినప్పుడు వరి గంటలు అనేది కుప్పలు కుప్పలుగా చనిపోవడం అనేది జరుగుతుంది అక్కడక్కడ. అదేవిధంగా మనకి వరి కూడా మనకి ఎర్రబడడం అనేది జరుగుతుంది. కొన్ని రోజుల వరకు ఎరుగుదల అనేది ఆగుతుంది. బాగా ఎరుపెక్కి మనకి పొలం అంతా ఎర్రగా కనిపిస్తుంది. దీనికి మనం అప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదు. బాగా నీరు పెట్టి మనకి ఈ గ్రోత్ ప్రమోటర్స్ స్ప్రే చేసుకున్నట్లయితే త్వరగా రికవర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే బాగా నీరు పెట్టిన తర్వాత యూరియా వేసినా కూడా మనకి మంచి యూరియాలో మనకి జింకు ఈ గ్రోత్ ప్రమోటర్స్ కలిపి వేసినా కూడా మనకి సరిపోతుంది. కానీ నీరు మాత్రం బాగా పెట్టాలి అలా ఎరుపు వచ్చినప్పుడు.
ఇప్పుడు
ఇలాంటప్పుడు రైతులు బాగా కంగారు పడాల్సిన అవసరం లేదు.
లేదు.
నాటిన వరిపై కనుక మనం దీన్ని పిచికారీ చేసినప్పుడు మనకు వరి పైరు అనేది కొంత కుచించుకోపోతుంది. అంటే ఎదుగుదల అనేది ఆ ఉన్నదానికంటే కొంచెం తగ్గినట్లు మనకు కనిపిస్తుంది. దీనికి కూడా మనం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు రైతులు. అంటే మనకి యూరియా వేసి మళ్ళీ కొంత రికవరీ అనేది చేసుకోవచ్చు. కాకపోతే తక్కువ ఖర్చుతోటి ఈ సమర్థవంతంగా కలుపును అనేది నివారించుకోవచ్చు. ఈ నామినీ గోల్డ్ వాడినటువంటి పొలాలలో ఈ పొలం ఎర్రబడటం వలన మనకి వరిని ఆశించేటువంటి మొగి పురుగు కూడా మనకి వృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. డోసేజ్ విషయానికి వస్తే హండ్రెడ్ ఎంఎల్ ఎకరానికి వాడుకోవాలి. ఇది తక్కువ ఖర్చులో కలుపు నివారించుకోవాలి అనుకునే వారికి బెస్ట్ చాయిస్. ఇది మార్కెట్లో దాదాపుగా అన్ని షాపుల్లో లభ్యమవుతుంది. దీని యొక్క ధర కూడా ఒక లీటర్ బాటిల్ వచ్చేసి నాలుగు వేల వరకు.